అంగన్వాడీ కార్యకర్తలకు సులభ పద్ధతిలో పిల్లలకు విద్యా బోధనపై శిక్షణా తరగతులు నిర్వహించడం జరిగింది. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం ముండ్లపాడు గ్రామంలో జరిగిన ఈ కార్యక్రమం ఐసిడిఎస్ సిడిపిఓ లక్ష్మీ భార్గవి ఆదేశాల మేరకు జరిగింది. ముళ్లపాడు హై స్కూల్లో జరిగిన ఈ కార్యక్రమంలో బరువు తక్కువ గల పిల్లలను గుర్తించడం, పడాయి భీ పై శిక్షణ కార్యక్రమం C ma'am Vijayavahini charitable trust, Tata trust జిల్లా ప్రాజెక్ట్ ఆఫీసర్ శ్రీనివాస్ పిల్లల యొక్క ఎదుగుదల పర్యవేక్షణ ఎలా చేయాలి, బరువు తక్కువ శామ్ మ్యామ్లో ఉన్నవారిని ఎలా గుర్తించాలి, వారికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఆరోగ్యపరమైన సదుపాయాలు ఎక్కడ దొరుకుతాయి అనే విషయాల గురించి, నేషనల్ రిహాబిలిటేషన్ సెంటర్కు ఎలా రిఫర్ చేయాలి అనే విషయాలపై ప్రోగ్రామ్ అసోసియేటర్ మాధురి ఎత్తులు, బరువులు తూచే పరికరాల గురించి, వాటిని ఎలా వినియోగించాలి అనేటువంటి విషయం గురించి వీరు వివరించి చెప్పారు. గరికపాడు కృషి విజ్ఞాన కేంద్రం ప్రొఫెసర్ డాక్టర్ ప్రభావతి పోషకాహారం ఎలా వినియోగించాలి, వాటి వల్ల ఉపయోగాలు, దాని గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రేడ్ 1 సూపర్వైజర్ ఉషారాణి, సువర్ణ, ఆధార్ శీలలు పాల్గొన్నారు.
ఈరోజు పెనుగంచిప్రోలు మండలం అయినటువంటి ఈ యొక్క అంగన్వాడీ కార్యకర్తలకి పోషన్ బి పడాయి.
అందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు ఉషా. నేను గ్రేడ్ 1 సూపర్వైజర్ని. పెనుగంచిప్రోలు మండలం మొత్తం కూడా నేను సూపర్వైజన్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ 3 రోజుల్లో శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నాము ముళ్ళపాడు జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ నందు. వీళ్ళకి ఈ శిక్షణ యొక్క పేరు ఏంటంటే పోషన్ బి పడాయి బి. ఇందులో పెనుగంచిప్రోలు మండలానికి సంబంధించిన 44 అంగన్వాడీ కార్యకర్తలు ఈ శిక్షణలో హాజరై ఉన్నారు. ముఖ్యంగా నేను ఉషా, అలానే నా కో వర్కర్ సువర్ణ, మేమిద్దరం కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ 3 రోజులు కూడాను వాళ్ళకి పిల్లలకి అర్లీ చైల్డ్హుడ్ కేర్ అండ్ ఎడ్యుకేషన్లో ఎలా తర్ఫీదు ఇవ్వాలి, అలానే ఎటువంటి పోషకాలు తీసుకోవాలి, పిల్లల్ని ఆరోగ్యకరంగా, గర్భవతుల్ని, బాలింతలు ఆరోగ్యకరంగా ఉంచడానికి ఎటువంటి పోషకాలు ఇవ్వాలి, అలానే లోపపోషణ గల పిల్లలకి ఎలాంటి కేర్ తీసుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఈ 3 రోజులు చెప్పడంతో పాటు ఇందులో దివ్యాంగులు అంటే వికలాంగుల పిల్లలు 21 దివ్యాంగుల పిల్లలను కూడా ఎలా ఐడెంటిఫై చేయాలి, వాళ్ళకు కూడా సంబంధించిన ఒక టైం టేబుల్ తయారు చేయడం జరిగిందండి. దాని పేరు ఆదర్శీల. అలానే నవచేతన అని ముఖ్యంగా 0 నుండి 3 సంవత్సరాల పిల్లలకి మన ఇంట్లోనే తల్లిదండ్రులకి ఆ పిల్లలకి స్టిమ్యులేషన్ ఇవ్వడానికి, అంటే ఉత్ప్రేరణ కలిగించడానికి యాక్టివిటీస్ ఎలా చేయాలనేది కూడా మేము ఈ 3 రోజుల శిక్షణ కార్యక్రమాలు ఇచ్చి, ముఖ్యంగా ఈ శిక్షణ కార్యక్రమం ఎందుకంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ యొక్క ముఖ్య ఉద్దేశం మన అంగన్వాడీ సెంటర్లో ఈ పూర్వ ప్రాథమిక విద్యని అందిస్తూ మంచి ఆరోగ్యకరమైన పౌరులను తయారు.